హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బీట్రూట్ జ్యూస్ ఎలా చేసుకోవాలో నేర్చుకుందాము. యాక్చువల్లీ ఎప్పుడు మనం రా బీట్రూట్ యూజ్ చేసి జ్యూస్ చేస్తారు, కానీ అలా కాకుండా మనం దీన్ని కొంచెం బాయిల్ చేసుకొని చేస్తే చాలా టేస్టీ ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఎందుకంటే స్టీమ్ చేసుకున్నది కాబట్టి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొన్ని వాటర్ పోసి మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి మ్యాక్సిమం. ఎందుకంటే ఇది మనకి రూట్ కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట మనకి ఇది బాయిల్ అయ్యేసరికి. ఇది బాయిల్ అయ్యేంతసేపు మనం వెయిట్ చేయాల్సిందే కంపల్సరీగా. కొంచెం ఆ పీసెస్ అనేవి మనకి పొటాటో కర్రీ చేసేటప్పుడు ఎలా అయితే కొంచెం మెత్తగా అవుతాయో అలా మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకుని ఆ తర్వాత దీన్ని మనం తీసేసి కొంచెం చల్లార్చిన తర్వాత మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అయితే ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడ చూడండి, లేదు అంటే ఐదర్ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం గ్రేట్ చేసుకుంటాం కదా, అంటే తురుముతాం కదా, అలా తురిమి చేస్తే ఇంకా త్వరగా బాయిల్ అవుతుంది. ఇలా పీసెస్ అయితే కొంచెం లేట్ పడుతుంది అనమాట. సో పీసెస్లా అయినా నేనైతే పీసెస్లా చేశాను. దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ వాటర్ మొత్తం కూడా మనకి దానిలో ఇనికిపోతాయి అన్నమాట ఉడికేటప్పుడు. దీన్ని మొత్తాన్ని మెత్తగా పేస్ట్లా పట్టేసుకుంటాము. దీనిలో నేను రెండు అంజీరా, ఒక త్రీ బాదము, ఒక టూ వాల్నట్స్ దీనిలో వేసాను. అలాగే ఇక్కడ షుగర్కి బదులు నేను బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. సో బెల్లం మనకి హెల్దీ ఫుడ్ అనమాట యాక్చువల్లీ, అందుకోసమని బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. వీటిలో ఇవి కొంచెం మనకి మిక్స్ అయిన తర్వాత దీనిలో పాలు, అలాగే పచ్చి పాలు కాదండి ఇవి, కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు మీరు వాటర్ క్వాంటిటీని వాటర్ మానేసి మీరు వాటర్ ఎంతైతే పోయాలనుకుంటారో దాని బదులు ఇలా పాలు పోసేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా మనకి మంచిగా మంచి షేక్ లాగా వచ్చేంత వరకు కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని పట్టుకోవాలి. తర్వాత దీన్ని మనం అవసరమైతే ఒకసారి స్ట్రెయిన్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఏం ఉండదు, కాకపోతే ఒకసారి స్ట్రెయిన్ చేసుకుని చూసుకోండి. తర్వాత గ్లాసెస్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంకా మీరు ఇలా ప్లెయిన్ జ్యూస్ తాగాలి అని అనుకుంటే అప్పుడు దీనిలో కొన్ని వాల్నట్స్ పీసెస్ కానీ కాజు పీసెస్ కానీ వేసుకుని పైన కొంచెం హార్లిక్స్ పౌడర్ అయినా బూస్ట్ పౌడర్ అయినా వేసుకుని దీన్ని సర్వ్ చేసుకుని తాగొచ్చు. ఇలా తాగితే చాలా హెల్దీ అండ్ బ్లడ్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది. Thank you for watching friends. For more videos like and subscribe my channel.